లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వచ్చే ఎన్నికల తర్వాత మేమే అధికారంలోకి వస్తామన్న వైసీపీ నేతల మాటలతో ఏకీభవిస్తారా? ఏ ఏకీభవిస్తాం, బి ఏకీభవించం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం సృష్టించిన ఒక ఊహాజనిత పరిణామం ఇప్పుడు అధికారికంగా కార్యరూపం దాల్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మరియు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆంధ్రజ్యోతి ఛానల్ మరియు దాని అనుబంధంగా ఉన్న మీడియా సంస్థలు ప్రచురించిన, ప్రసారం చేసిన అన్ని ఫేక్ న్యూస్ మరియు పరువు నష్టం కలిగించే కథనాలపై ఏకకాలంలో భారీ సంఖ్యలో న్యాయపరమైన కేసులు వేయాలని నిర్ణయించినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా బలమైన పుకార్లు వినిపిస్తున్నాయి. ఈ నిర్ణయం వెనుక లోతైన రాజకీయ వ్యూహం, ప్రజాభిప్రాయాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలనే ఆకాంక్షగా ఉన్నట్లు తెలుస్తుంది. ysrcp అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆంధ్రజ్యోతి మీడియా సంస్థపై కేసులు నమోదయ్యాయి. కానీ ఈసారి ఎన్నికల్లో ఓటమి తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరువు నష్టం కేసును యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని నిర్ణయించుకున్నట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. వైఎస్ జగన్ ఆదేశాల మేరకు సీనియర్ న్యాయవాదులతో కూడిన ఒక ప్రత్యేక బృందం గత 5 సంవత్సరాల్లో ఆంధ్రజ్యోతిలో ప్రసారమైన వేలాది కథనాలను, మీడియాలను క్షుణ్ణంగా పరిశీలించినట్లు సమాచారం. వ్యక్తిగత పరువు నష్టం, పౌర హక్కుల ఉల్లంఘన, ఫేక్ న్యూస్ ప్రచారం ద్వారా ప్రజలను తప్పుదోవ పట్టించడం. వందల సంఖ్యలో కేసులను ఒకేసారి దేశంలోని వివిధ కోర్టుల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కోర్టులో దాఖలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు ఉన్నతాధికారులు వార్తలు. తమపై ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారం జరిగిందని, అది తమ పార్టీ ఓటమికి ఒక ప్రధాన కారణంగా మారిందని న్యాయస్థానం ముందు నిరూపించడం. ysrcp తీసుకున్న ఈ ఊహాజనిత నిర్ణయంపై ఆంధ్రజ్యోతి వర్గాల తీవ్ర స్పందించే అవకాశం ఉంది. ఈ చర్యను మీడియా స్వేచ్ఛపై దాడిగా, ప్రతిపక్ష గొంతు నొక్కే ప్రయత్నంగా అభివర్ణించే అంశంగా ఉంది. ప్రజల పక్షాన, నిజం పక్షాన నిలబడడం మా బాధ్యత. అధికారంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజా సమస్యలపై పోరాడాం. ఇప్పుడు ysrcp కేసుల పేరుతో మా గొంతును అణిచివేయాలని చూస్తే దేశవ్యాప్తంగా ఉన్న న్యాయ మీడియా సంస్థలను కలుపుకుని దీన్ని న్యాయపరంగా ఎదుర్కొంటాం అని ఆంధ్రజ్యోతికి చెందిన ఒక ప్రముఖ ప్రతినిధి వ్యాఖ్యానించినట్లు పుకార్లు. ఈ మొత్తం వ్యవహారం ప్రజాస్వామ్యంలో మీడియా పాత్ర, రాజకీయ పార్టీల సహనం మరియు పరువు నష్టం చట్టాల దుర్వినియోగం అనే అంశంపై జాతీయ స్థాయిలో చర్చకు దారితీసే అంశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ కేసుల వల్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి సానుభూతికి లభిస్తుందా లేదా ఆంధ్రజ్యోతికి ప్రజల్లో మద్దతు పెరుగుతుందా అనేది వేచి చూడాలి. వందల కేసులు ఒకేసారి దాఖలు చేసే న్యాయ వ్యవస్థపై తీవ్ర భారం పడుతుంది. ఈ కేసుల విచారణకు వేల ఏళ్లు పట్టే అవకాశం ఉంది. కేసుల విషయంలో వైఎస్ఆర్సీపీకి అనుకూలమైన తీర్పు వస్తే అది తమ పాత పాలనపై జరిగిన దుష్ప్రచారాన్ని ధృవీకరించి ప్రజల్లో రాజకీయ లబ్ధి పొందేందుకు అవకాశం ఉంటుంది. ఒకవేళ వ్యతిరేకంగా వస్తే వైఎస్ జగన్ మోహన్ రెడ్డి రాజకీయ జీవితానికి ఇది మరో దెబ్బ అవుతుంది. ఈ న్యాయ పోరాటం భవిష్యత్తులో తెలుగు మీడియా సంస్థల ద్వారా కథనాలపై స్వయం నియంత్రణ ప్రభావం చూపించే అవకాశం ఉంది. మొత్తంగా ysrcp మరియు ఆంధ్రజ్యోతి మధ్య జరగబోయే ఈ ఊహాజనిత న్యాయ పోరాటం ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక సంచలనాత్మక ఘటనగా నిలిచిపోయే అవకాశం ఉంది. ఈ పోరాటం చివరికి నిజానికే గెలుపు అనేది న్యాయస్థానం ఇచ్చే తీర్పుపై ఆధారపడి ఉంటుంది.